ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 15 వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు కె పద్మనాభం పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యాలయంలో ఆగస్టు 15 వేడుకలకు రిటైర్డ్ మేజర్ జనరల్ జ్యోతుల వెంకట ప్రసాదరావు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు కె పద్మనాభం పేర్కొన్నారు. కాకినాడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భవనంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ ఆగస్టు 15వ తారీఖున జరగబోయేటువంటి ఆగస్టు 15వ తారీఖున జరగబోయేటువంటి జెండా వందన కార్యక్రమానికి రాష్ట్ర ఇదివరకు మన మున్సిపల్ చైర్మన్ గారి అబ్బాయి మేజర్ జనరల్ జ్యోతి వెంకట ప్రసాద్ గారు కూడా ఆ జెండా వందన కార్యక్రమానికి హాజరవుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఆ జెండా వందన కార్యక్రమంలో మేము ఒక ఐదుగురికి బాలబాలికలకి 10th rank 10th క్లాస్లో ఉన్నటువంటి 2025లో జరిగిన పరీక్షల్లో 5 ఉత్తమ ప్రశంసా పత్రాలు ఇవ్వడానికి కాకినాడ DO office వారు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా క్యాష్ అవార్డ్స్ ఇంచుమించు ఫస్ట్ ప్లేస్ అదే ఫస్ట్ ఉత్తమ మొదటి శ్రేణి వచ్చిన అమ్మాయికి ఇద్దరికి 4,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా సెకండ్ వచ్చిన అమ్మాయికి 3,000, థర్డ్ కూడా ఇద్దరికి వచ్చింది, వారికి 2,000 చొప్పున అమౌంట్ మా ట్రెజరర్ గారు అంటే ఇప్పుడు శేషగిరి గారు స్పాన్సర్ చేస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా మా పెన్షన్స్ భవన్లోనే ఇక్కడే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ రోజు అందరూ కూడా ఈ పెన్షన్స్ వచ్చి హాజరవ్వాలని కోరుకుంటున్నాం.